హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కూడా నేనైతే ఒక మంచి బెస్ట్ సేవింగ్ ఐడియాతో మీ ముందుకైతే వచ్చానండి. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే ఐదు వందల రూపాయల savings తో కూడా ఇలా మనకు నచ్చిన ఒక వస్తువుని తీసుకోవచ్చు అనేసి నేనైతే ఈ వీడియోలో అయితే మీకు తెలియజేయబోతున్నాను. అది ఎలాగూ అని తెలియాలంటే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొన్ మరికొందరికి ఇన్ఫర్మేషన్ తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంట్లో ఉండ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే ఈ వీడియో అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే కొంతమందికి జాబ్ చేయాలని ఉంటుంది, కానీ ఇంట్లో ఇంట్లో పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక, ఇట్లా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉన్న వాళ్ళకి ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఇన్కమ్ సంపాదించాలి, లేదంటే మ ఏదో ఒకటి మన హ్యాబిట్గా నేర్చుకోవాలి అలా అనుకున్న వాళ్ళు, లేదంటే ఇన్కమ్ కావాలి అనుకున్న వాళ్ళు ఏదో ఒక పని చేద్దామని అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా నేర్చుకోవాలన్నా దాంట్లో పెట్టుబడి పెట్టాలన్నా మన దగ్గర డబ్బులు ఉండదన్నమాట. అలాంటప్పుడు మనము ఎలా ఒక వస్తువు తీసుకోవాలంటే, నేను ఫర్ సపోజ్ నేనైతే ఫైవ్ హండ్రెడ్తో ఈ savings అనేది స్టార్ట్ చేశానన్నమాట. ఈ ఫైవ్ హండ్రెడ్ నే నెల నెల నేనైతే సేవ్ చేసేదాన్ని. ఎలా పొదుపు అనేసి ఉంటుంది, అందులో నెల నెల సేవ్ చేసేదాన్ని. సేవ్ చేసిన తర్వాత ఆ అమౌంట్ నాకే ఎంత అయిందంటే టూ ఇయర్స్కి అంతా ఇది ట్వెల్వ్ థౌజండ్ అయింది. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మనకి పర్ ఇయర్కి సిక్స్ థౌజండ్ అవుతుంది, టూ ఇయర్స్కి ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది కదా. సో అలా సేవ్ చేసిన అమౌంట్తో నేనైతే ఈ వస్తువు అయితే తీసుకున్నాను. ఏంటి ఒక వస్తువు కొనాలంటే టూ ఇయర్స్ వెయిట్ చేయాలా అని అనుకుంటే అని అనుకొని కొనుక్కోకుండా ఉంటే కనుక మనం చాలా మిస్టేక్ చేసిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు ఫర్ సపోజ్ మనము ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటున్నాము, కానీ మన ఇంట్లో అడిగితే ఇచ్చేంత స్తోమత లేని వాళ్ళు ఉంటారు. లేదంటే ఇంత అమౌంట్ పెట్టి నేను కొన్నా కూడా అది యూజ్ అవుతుందో లేదో అనేసి, లేదు అంటే ఇంకా ఇంత అమౌంట్ ఒకేసారి పెట్టాలంటే లేదు కదా మళ్ళీ ఎలా అని అనేసి అనుకుంటూ ఉంటారు. ఇది మిషనే కాదు, ఇంకా ఏదైనా ఒక వస్తువు మనం కొనాలి, నేర్చుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడరీ ఏదైనా కూడా మనం నేర్చుకోవాలంటే మన దగ్గర డబ్బులు లేదు, మరి ఇంట్లో వాళ్ళు ఇవ్వరు, మనకేమో ఇంట్రెస్ట్ ఉంది అని అనుకున్న ఆడవాళ్ళకైతే ఇలా per month five hundred thousand అలా సేవ్ చేసుకొని మీరు ఒక ఇయర్లో కొనుక్కోవాలనుకుంటే థౌజండ్ అలా సేవ్ చేసి చిన్న చిన్నగా ఒక వస్తువును కొనుక్కున్నట్టయితే మన మన గోల్స్ని మనమే ఫుల్ఫిల్ చేసుకుంటాము, నేర్చుకుంటాము. ఇంకా ఒకరి మీద ఆధారపడి ఇంత వస్తువు రేట్ పెట్టి కొనాలంటే ఇంకా ఇంట్లో వాళ్ళని అడగాలి, ఇవన్నీ ఏముండవు అనమాట. మనమే ఓన్గా మనము ఫుల్ఫిల్ చేసుకోవచ్చు మనం తీసుకోవాలన్న వస్తువును. సో అలా అనుకొని నే అయితే ఏదైనా మన వస్తువును తీసుకొని మనము ఫైనాన్షియల్గా స్టేబుల్ ఇండిపెండెంట్గా ఉండడానికి ట్రై చేయవచ్చు. లేదు అంటే ఇంకా మంత్లీ savings, వీక్లీ savings అట్లా పెట్టుకొని మీకు నచ్చిన వస్తువు అయితే కొనుక్కోవచ్చు. నేనైతే ఈ మిషన్ని ఫైవ్ హండ్రెడ్కి మంత్లీ మంత్లీ సేవ్ చేసేసి ఈ టూ ఇయర్స్లో అయితే తీసుకున్నాను. నాకు తీసుకున్న తర్వాత దీన్ని నేను టైలరింగ్ కోసం అయితే తీసుకోలేదు. ఇంట్లో ప్రతిసారి బట్టలు చిరిగిపోయినా కూడా, లేదంటే ఏదైనా ఆల్ట్రేషన్ చేయాలి అన్న అన్నా కూడా ప్రతిసారి బయటికి వెళ్తే ఫిఫ్టీ హండ్రెడ్ అడుగుతారు. అందులో దట్టు మనకి మన టైంకి ఇవ్వరు. ఇప్పుడు మనకి రేపు మార్నింగ్ ఫలానా డ్రెస్ ఆల్టరేషన్ చేయించుకోవాలి, కొత్తది కొనుక్కున్నాము అనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళినా స్టిచ్ చేయరు, లేకపోతే అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు. ఇలాంటివి ఉంటాయి. మనమైతే అప్పటికప్పుడు మనము చేసుకోవచ్చు. సో ఆ పర్పస్ మీద అయితే ప్రస్తుతానికి తీసుకున్నాను. నేనైతే టైలరింగ్కి అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇలా తీసుకొని టైలరింగ్ నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా యూట్యూబ్లో చాలా ఉంటే చాలా ఎక్స్ప్లెయిన్ చేసే వీడియోస్ చాలా ఉన్నాయి. మనం యూట్యూబ్ నుంచి అయినా కూడా మనకి కొద్దిగా టైలరింగ్ మీద ఐడియా ఉన్నట్టయితే మనం యూట్యూబ్లో చూసైనా కూడా మనము ఇంట్లో వాళ్ళకి కానీ మన వరకు కానీ బట్టలు అయితే కుట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా సారీకి చిరిగిపోయిన వాటికి, లేదంటే ఆల్ట్రేషన్ చేయాలన్నా ప్రతి దానికి బయటికి వెళ్ళి అడగాలి అని అనుకున్న వాళ్ళకైతే అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఆ పర్పస్తో అయితే తీసుకున్నాను ప్రస్తుతానికి. తర్వాత అయితే నేర్చుకో నాకు కొద్దిగా ఐడియా ఉంది. సో యూట్యూబ్లో వీడియోస్ చూసైనా కూడా నేర్చుకుందాము అన్న పర్పస్తో అయితే తీసుకున్నాను. సో ఇలా మీరు కూడా ఫైవ్ హండ్రెడ్తో కానీ థౌజండ్తో కానీ మీరు కావాలనుకుంటే మీరు తీసుకునే వస్తువు పెద్దదైతే టూ థౌజండ్ కానీ మీకు ఎంత వీలైతే అంత వీక్లీ కానీ మంత్లీ కానీ డే వీక్ డేస్లో కానీ savings టార్గెట్ పెట్టుకొని మీరు ఎలా అయితే ఇలా అయితే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఒక వస్తువునైతే కంపల్సరీగా తీసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే నేను ఇదే షేర్ చేయాలని అనుకున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.